రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఆరున్నర లక్షల కిలోల రసాయనాలు, ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల విలువైనటువంటి రసాయనాలు, మోనోగ్లైసరైడ్, ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్ అనేటటువంటి రసాయనాల్ని బోలేబాబా డైరీకి ఈ అజయ్ కుమార్ సుగంధ్ అనే వ్యక్తి సరఫరా చేశాడు. దానిని వాటిని ఉపయోగించి బోలేబాబా డైరీ వారు టీటీడీకి కల్తీ నెయ్యిని వారు సరఫరా చేయటం జరిగింది. ఎంత మొత్తంలో సరఫరా చేశారండి? అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోలు, అంటే దాదాపు రెండు వందల యాభై ఒక్క కోట్ల విలువైనటువంటి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి ఏడు లక్షల కిలోల అడల్ట్రేటెడ్ గీ టీటీడీకి సరఫరా చేయటం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించండి, దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల విలువైనటువంటి రసాయనాలు, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కొనుగోలు చేసి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీల కల్తీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు వారు దోచుకున్నారంటే నిజంగా ఎంతటి పాపం అండి.